హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల పదిహేడవ నామం, రెండక్షరాల నామం ఆత్మ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఆత్మాయై నమః అని చెప్పుకోవాలి. ఆత్మస్వరూపిణి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థంగా మనం చెప్పుకుంటే, నేను అనబడేదానికి ఏ చైతన్యం ఆధారమో అదే ఆత్మ, అమేయమైనది ఏదో అదే ఆత్మ. అది ఉండటం వలననే నేను అనగలుగుతున్నాం. నేను అనబడేటువంటి చైతన్యమే అమేయమైనది, మేయమైన దేహానిది కాదు. అప్పుడు నేను అమేయం అని చెప్పుకుంటాము, దాన్నే బ్రహ్మం అంటాము. నేను అనేది అమేయమైపోయానంటే అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళిపోయాం. అమేయం తర్వాత ఆత్మ అని చెప్పడంలో విశేషం ఇదే. ఆ అమేయతత్వమే ప్రతివారి హృదయంలో ఆత్మగా భాసిస్తున్నది. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదించ మధ్యంచ భూతానం అంత ఏవచ అని చెప్పి గీతలో కృష్ణ పరమాత్మ చెప్పారు. ఆత్మ ఎక్కడ ఉంది, ఎక్కడ లేదు, అన్నింటిలో కూడా అదే వ్యాపించి ఉన్నది. ఉపాధులను బట్టి మనం భేదం చెప్తున్నాం. స్త్రీ, పురుష, పొడుగు, పొట్టి, మూర్ఖుడు, పండితుడు, తెలివి గలవాడు, తెలివి లేనివాడు, కార్యసాధకుడు, కార్యం చేయలేని సన్నాసి కింద, ఇవన్నీ ఉపాధిగతమైనవే. చైతన్యమే అమేయం, ఉపాధులు మేయాలు. చైతన్యం అమేయమైంది కనుక అది ఆత్మగా ఉంటుంది. ఆత్మకి మరో అర్థం అతనోతి వ్యాప్నోతి ఇది ఆత్మ అని చెప్పి, అంటే వ్యాపించున్నది ఆత్మ. పరమాత్మయే ప్రతి వారిలో జీవుడిగా ఉన్నాడని శాస్త్రం. ఆత్మా తస్య అష్టమీమూర్తి శివస్య పరమాత్మ అని చెప్పి శివపురాణం చెప్తుంది. శివుడి ఎనిమిదవ మూర్తియే ఆత్మ, ఆత్మలింగం. ఆత్మాదేహో మనో బ్రహ్మ స్వభావ ధృతి బుద్ధిషు. ఆత్మ అనే పదానికి దేహం, మనస్సు, బ్రహ్మ, స్వభావం, ధృతి, బుద్ధి ఇన్ని అర్థాలు చెప్పుకోవచ్చు. విశ్వనిఘంటువు అంతం కూడా ఇదే చెప్తోంది. యాదేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇది దేవి మహత్యం చెప్పింది. బుద్ధి స్వరూపంగా ఉన్నటువంటి తల్లి ఎవరు ఉందో ఆ దేవే అన్ని అన్ని భూతాలలోనూ, అంటే అన్ని జీవరాశుల్లోనూ ఉంది. మన శరీరంలో ఆత్మ అంతటా ఉంది. దాన్ని తెలుసుకోవడానికి ప్రధాన కేంద్రం హృదయం. ధ్యానించడానికి కేంద్రాలు చెప్పారే కానీ ఆత్మ చైతన్యం శరీరం అంతా కూడా వ్యాపించి ఉంది. త్వయి మయీచాన్యత్రికో విష్ణు అన్నారు శంకరులు. ఆ ఆత్మ వస్తువుకు మించింది మరొకటి లేదు కనుక అదే పరమ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ నామం గురించి తర్వాత నామాల్లో తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఆత్మాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.